త్రిపాఠి ప్రసాదం తీసుకొని జేడీ వాళ్ళ దగ్గరికి వస్తూ, జేడీ మాస్క్ వెనకాల ఉన్న నీ ముఖాన్ని ఈరోజు మీనన్కి పరిచయం చేస్తాను, చేస్తేనే కదా నీ ప్లేస్ నాకు వచ్చేది అంటూ ఇక అలా జేడి ప్రసాదం అంటూ తనకి ప్రసాదం ఇస్తూ ఉంటే జేడీ కేడి ఇద్దరు కూడా ప్రసాదం తీసుకోబోతూ ఉంటారు. ఆగండి ఆగండి, ముందు మాస్కులు తీసి అప్పుడు ప్రసాదం తీసుకోండి అని చెప్పి త్రిపాఠి అంటూ ఉంటే అప్పుడు కేదార్ దాత్రి ఇద్దరు కూడా మాస్క్ తీసి ప్రసాదం తీసుకుంటూ ఉంటారు. అప్పుడు త్రిపాఠి వాళ్ళిద్దరిని వీడియో తీస్తాడు. గోవింద గోవింద అంటూ ఇక అలా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తను వీడియో తీశాడని కనిపెట్టేసిన దాత్రి కేదార్తో నాకెందుకో త్రిపాఠి మన వీడియో తీశాడేమో అనిపిస్తుంది అని అంటూ ఉంటుంది. అప్పుడు కేదార్ త్రిపాఠి ఎందుకు అలా చేస్తాడు, అంత అవసరం తనకే ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. మరోవైపు మీనన్ చీకట్లో ఉంటూ అండర్ వరల్డ్ని శాసిస్తున్న ఆ జేడి ఎలా ఉంటుందో నేను చూడాలి, ఆ జేడి ఫోటో నాకు కావాలని చెప్పి త్రిపాఠిని అడుగుతూ ఉంటాడు. మరి జేడి ఫోటోని త్రిపాఠి మీనన్కి చూపించబోతున్నాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.